కడప గడపలో వైఎస్ షర్మిల నెగ్గుకు రాగలత, ఇప్పుడు ఇదే ఒక చర్చ. దాదాపుగా ఆమె అక్కడి నుంచి బరిలోకి దిగడానికి ఫిక్స్ అయిపోయారు అనేది, అది కూడా కడప పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఆమె బరిలోకి దిగుతారు అనేది. నిన్న మొన్నటి వరకు సునీత లేదంటే సౌభాగ్యమ్మ వీళ్ళు దిగుతారు అనేది, వాస్తవానికి వాళ్ళు టీడీపీ నుంచి బరిలోకి దిగుతారు అంటున్నారు కాబట్టి ఒకవేళ దిగినా పెద్ద ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఈమె కాంగ్రెస్, వీళ్ళు ముగ్గురు కలిసేం లేరు. వాళ్ళు ఆ కూటమి నుంచి సీటు తీసుకోవచ్చు, ఈమె బీజేపీ కాంగ్రెస్ సిపిఐ సిపిఎంతో కలిసి ఉన్నారు కాబట్టి ఈమె దిగచ్చు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ముగ్గురు ఒకటే, ఇక్కడ ప్రత్యర్థులు కాదు. ఇవి ఇక్కడ ఇలా ముగ్గురికి కామన్ ప్రత్యర్థి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారే. సో ఇప్పుడు ఖచ్చితంగా కడపలో అయితే ఆమె ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగితే సునీత గారి సపోర్ట్ ఉంటుంది, సౌభాగ్యమ్మ సపోర్ట్ ఉంటుంది. దాంతోపాటు ఆ మర్డర్ హత్య ఏదైతే ఉందో వైఎస్ వివేకానంద రెడ్డి గారిది, దానికి సంబంధించి వీళ్ళు గట్టిగా ప్రచారం చేస్తారు, ఇప్పుడుగా చేస్తున్నారు, ఇంతకుమించి ఆరోపణలు చేస్తారు. అవినాష్ రెడ్డికి ఒక ధీటైన ఒక పోటీ ఇవ్వడానికి షర్మిల బరిలోకి దిగబోతున్నారు అనేది. అదే కనుక జరిగితే అవినాష్ రెడ్డికి వెనకాల ఎవరుంటారు? జగన్మోహన్ రెడ్డి గారు ఉంటారు, అందులో నో డౌట్. అంటే ఇప్పుడు అవినాష్ రెడ్డిని ఢీ కొట్టడం అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఢీ కొట్టడమే. అదే ప్రయత్నం, లేదంటే అది ఒక సాహసం అని అనుకోవాలి. ఏదైనా షర్మిల సిద్ధమవుతున్నారా ఆ సాహసానికి? అదే కనుక జరిగితే వాస్తవానికి కడప లోక్సభ స్థానం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచే వైఎస్ కుటుంబం చేతిలో ఉంది. పలుమార్లు వైఎస్ రాజశేఖర రెడ్డి, అలాగే ఆయన సోదరుడు వైఎస్ వివేకానంద రెడ్డి, వైఎస్ అవినాష్ రెడ్డి ఎంపీలుగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది రెండు వేల సారీ రెండు వేల తొమ్మిది రెండు వేల పన్నెండులో మాత్రం ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే అప్పుడు ఎంపీగా కూడా గెలుపొందారు. ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు అక్కడి నుంచి మళ్ళీ షర్మిల దిగడం అంటే ఖచ్చితంగా అదే కుటుంబంలో అదే కుటుంబానికి సంబంధించిన వ్యక్తి ప్రత్యర్థిగా మారి బరిలోకి దిగడం అన్నమాట. ఇప్పుడు ఒక రకంగా అవినాష్ రెడ్డికి గట్టి పోటీ అయితే తప్పదు షర్మిల బరిలోకి దిగితే అనేది. ఎందుకంటే అక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా తన ప్రాబల్యం చూపించుకుంటుందా, అది ఎంతవరకు కలిసి వస్తుంది చూద్దాం.